అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, గత యొక్క దర్శలో మదీనాలో నివాసం ఉండటం అది ఎలాంటి మహత్యమో గత దర్శలో మనం తెలుసుకున్నాము. ఈరోజు 8వ భాగం మీ ముందు ప్రారంభించబోతున్నాను. ఇందులో మదీనాలో చనిపోవడం ఇది ఎంత గొప్ప విషయమో ఈ హదీస్ ద్వారా బోధపడుతుంది. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనంలో వస్తుంది హదీసు. విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ వ్యక్తి అయినా మదీనా వచ్చి మరణించగలిగే స్తోమత కలిగి ఉంటాడో అతను తప్పకుండా ఇలా చేయాలి. ఎందుకంటే మదీనా మునవరలో మరణించే వారి కోసం నేను సిఫారసు చేస్తాను. మదీనాలో నివాసం ఉండేవారి కోసం సిఫారసు అది గత దర్శనం తెలుసుకున్నాము. అలాగే మదీనాలో మరణించే వారి కోసం కూడా సిఫారసు. సుబ్హానల్లాహ్. ఇది తిర్మిజీ, ఇబ్నే మాజా వీటిలో హదీస్ వస్తుంది. ఇది అంటే ఏ వ్యక్తి అయినా మరణం వచ్చే వరకు మదీనా మునవ్వరాలో గడపగలిగే స్తోమత కలిగి ఉంటాడో అతను తప్పకుండా ఇలా చేయాలి. ఎందుకంటే మదీనా మునవ్వరలో మరణించిన కారణంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సిఫారసు భాగ్యానికి అతను నోచుకుంటాడు. ఈ కారణం చేతని ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా దువా చేసుకునేవారు అల్లాహతో. ఏమనేవారు? ఓ అల్లాహ్, నీ మార్గంలో వీరమరణాన్ని నాకు ప్రసాదించు, నాకు నీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నగరంలో మరణం ఇవ్వు అని చెప్పేసి ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా దువా చేసుకుంటూ ఉండేవారు. సహీ బుఖారీలో వస్తుందన్నమాట హదీస్ ఇది. ఇలా ఎవరైతే మదీనాలో మృత్యువాతన పడతారో, వారి ప్రాణాలను విడిచిపెడతారో, అలాంటి యొక్క ప్రతి విశ్వాసి కోసం ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సిఫారసు చేస్తారు. సిఫారసు చేయడం అంటే ఏంటండి?
సిఫారసు చేయడం అంటే అల్లాతో రిక్వెస్ట్ చేయడం, అల్లాతో బ్రతిమలాడటం. అది దరూద్ చదివే వారి కోసం, నిన్నటిది ఒక దర్శ ప్రకారంగా మదీనాలో నివాసం ఉండేవారి కోసం, ఈరోజు దర్శ ప్రకారంగా మదీనాలో మరణించే వారి కోసం. ఇలా చూసారా, ఇంకా అనేకం ఖురాన్ కూడా సిఫారసు చేస్తుందని మనం విన్నాము. ఇక ఇన్షాల్లా వచ్చేటటువంటి దర్శలో మిగతా విషయాలు మనం ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానహు వతఆలా నీ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో, సత్యసంధులతో, షహీదులతో స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు. అల్లా చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.